హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నాం.
చెప్పండి అత్తయ్య.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Welcome to
Welcome to
Welcome to
MDtv non veg food.
MDTV non veg food తయారు చేస్తాను. ఇవాళ మా వారు తెచ్చిండు, నేను తయారు చేస్తున్నా.
Chicken chicken
మా దీవెన బాబు మా దీవెన తింటారు.
అవును, తాత నాయనమ్మ చేసిన చికెన్ బిర్యానీ.
ఎట్లుందో చెప్పాలన్నట.
చికెను, నిమ్మకాయలు.
చూపెట్టును. చికెను, నిమ్మకాయలు,
చూపెట్టాలా?
నిమ్మకాయలు తెచ్చారు.
కొయ్యాలా?
చికెను, నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా.
ఎంత చికెను? కేజీ.
220
కేజీ.
కేజీ.
కేజీ
ఓకే, చెయ్యండి. ఫస్ట్ చికెన్ కడిగారా? దాంట్లో ఉప్పు అన్నీగా కూరలో వేసేవన్నీ వేయాలి.
లెక్క మరి.
దీవెన బాబుకు దీవెనమ్మకు లెగ్ పీసులు తెచ్చిండు. మా వారైతే నాకు దేవుడు, వాళ్ళు తెమ్మనంగానే తెచ్చిండు. చూడండి, మనవరాలు మనవడి మీద అంత ప్రేమ అది.
Okay, thank you.
ఉప్పు వేసారు.
అల్లం పేస్టు
కొంచెం వేయండి, స్మెల్ రాకుండా.
వేసిన, అల్లం పేస్ట్ వేసిన, పసుపు వేస్తున్నా. ఏ కారం?
కారం అది 2 స్పూన్లు వేస్తే సరిపోద్ది.
కారం వేస్తాను ఇప్పుడు. నాకు ఎప్పుడు చేయలేదు, నాకు రాదు, ఇప్పుడైతే చేస్తున్నా.
ఇంకోసారి చూడకుండా చేయాలి నేను చెప్పకుండా.
మా మనవడు మా మనవరాలు ఏమంటారో చూడాలి. బాగుంది నాని చేసిందంటారా, మా అమ్మ చేసిందే బాగుందంటారా? మీరు కూడా చూడండి.
పుదీనా కొత్తిమీర కూడా వేయండి ఒకసారి.
అర్థమైనా?
కొంచెం కొంచెం ఉంచండి.
చాలా ఒక స్పూను చాలు.
చాలు,
యాలక్కాయలు ఒక 3, కొత్తిమీర కొంచెం, ఒక తాసిన చెక్క, నిమ్మరసం.
బాగానే ఉంది రసం.
4 అంతే, 4. పెరుగు ఒక 2 స్పూన్లు.
కారం ఎక్కువ వేయలే, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు కారం ఎక్కువ తినరు, స్పైసీగా ఉంటే తినరు అనమాట.
తిను.
అందుకే నేనైతే నార్మల్గా 3, 3.5 వేస్తా. కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి 2 వేసిన.
తర్వాత 2 పావులు నూనె వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని బియ్యం పెడదాం. గంట ముందు నానబెట్టిన బాస్మతి రైసు కేజీ చికెన్. బియ్యానికి మూడు గ్లాసులు, 3 గ్లాసులన్నర నీళ్ళు పోయాలి. ఇందులో కూడా నిమ్మరసం ఒకటి, కొత్తిమీర, పుదీనా, దాల్చిన చెక్క, యాలకులు 3, లవంగాలు 2, ఉప్పు 4 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. వచ్చిన తర్వాత ఒక స్పూను నూనె వేసుకుంటే అన్నం పొడి పొడిలో ఆడుతుంది. అంటే మసాలా అంతా కలుస్తుంది, మంచిగా అవుతుంది. మూత పెట్టి అన్నం ఉడికించుకోవాలి. ఉడికింది, గంజి రాకుండా అన్నం అనే కొంచెం తీసుకోవాలి.
అన్నం అంతా గిన్నెలో తీసుకున్నాక మంచిగా నీట్గా అనుకొని కొత్తిమీర, నెయ్యి వేసుకోవాలి. మూత తర్వాత పెడదాం, పట్టు అయితే అట్లా. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేస్తాను. బిర్యానీ రెడీ అవుతుంది. మా వాళ్ళు రెడీగా ఎదురు చూస్తారు. మా వారు మాత్రం ఫస్ట్ ఎదురు చూస్తుండు. టైం అయిపోయింది.
చికెన్ లేట్ అయింది తేడా.
ఎక్కడికన్నా ఫంక్షన్ పోయినా ఒకటైంది, టైం అయింది, సరిపోయింది. కరెక్ట్గా ఉందా?
హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, సిమ్లో ఒక 5 నిమిషాలు.
ఇక తింటున్నాం.
అది
తిని మా దీవెన బాబు దీవెనమ్మ ఎట్టుందో చెప్పాలి. నాని చేసింది ఎట్టుంది చెప్పాలి. సూపర్ ఉందా లేదా?
అది ఏరబాబు కొద్దాట్లే.
వద్దు.
నా ప్లేట్ కూడా లేదు మమ్మీ, తాతమ్మ ప్లేట్ ఉంటుంది, గీతలు గీతల ప్లేట్.
బిర్యానీ చేసినప్పుడు నాకు ఎప్పుడు వద్దు.
ఎప్పుడు వద్దా? ఇప్పుడు కాదు.
అమ్మ బయటేసిందా?
బాగా అయింది.
మంచిగా వచ్చింది.
అమ్మ బయటేసిందా?
రైస్ ఉంది దీవెన్.
అయితే పెరిగేసి, లేకపోతే వేరే ఏమైనా
దీవెన అయితే టేస్ట్ చూస్తుందంట.
అమ్మ కూరకి 4 కాళ్ళు ఉంటాయి కదా?
కోడికి నాలుగు ఉంటాయా?
ఏమో మా కోడికి రెండే ఉంటాయి.
కాదు, 1 ముందు వెనకాల ముందు.
ముందు వెనక మధ్యలో.
దీవెనరా టేస్ట్ చేద్దురా.
టేస్ట్ చేస్తుంది, ఎట్లుంటుందో చెప్పాలి మా మమ్మీ.
గ్లాస్
నేను కూడా టేస్ట్ చేస్తున్నా.
ఉప్పు చెయ్యండి.
ఉప్పు ఉంది, ఉప్పు ఉంది.
అవునా?
బోన్.
నాని నువ్వు ఇంటికి పోయినప్పుడు ఈసారి బిర్యానీ చేసి పెడతా.
అబ్బో,
లేకపోతే ఈ వీడియో చేస్తున్నది.
ఉప్పు కారం మసాలా.
అన్నీ కరెక్ట్గా సరిపోయింది మంచిగా.
స్కిన్ ఏంది అట్లా పోయింది? స్కిన్ ఎత్తింది.
ఇప్పుడు మా దీవెన్ బాబు టేస్ట్ చేసి
నేను నిమ్మకాయ కూడా పిండుకోలేదు. కాదు, స్కిన్ ఏది తింది? మొత్తం మంట పడింది.
స్కిన్ ఉడికింది. ఓకే ఇప్పుడు దీవెన్ కూడా తింటుండు.
నాకైతే కాలుతుంది, నాకు కాలుతుంది.
తాత నువ్వు టేస్ట్ చేయండి ఇప్పుడు. కాలుతుందా? కొంచెం రైస్ ఇట్లా నువ్వు వెళ్ళతో ముందుకి అటు ఇటాను కొంచెం అల్లారుతుంది గాలి.
దీవెన్ టేస్ట్ చేస్తుండు.
గ్రేవీ ఉంది కాబట్టి బాగుంది.
బాగుందా? Okay, thank you.